మేడ్చల్ మున్సిపల్ జనరల్ బాడీ మీటింగ్ కి హాజరైన తర్వాత మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ మీడియాతో మాట్లాడారు. గ్రామాలలో ఉండే సమస్యలు సర్పంచ్లకి, వార్డు మెంబర్లకు, మున్సిపాలిటీలలో ఉండే సమస్యలు కౌన్సిలర్లు, కార్పొరేటర్లకు తెలిసినంతగా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు తెలిసే అవకాశం ఉండదని, నిత్యం ప్రజల మధ్య ఉంటూ సమస్యలు ప్రత్యక్షంగా చూసేవారు వీరు. కానీ స్థానిక సంస్థలకు నిధులు లేకపోవడం వల్ల ప్రజా సమస్యలు తీర్చలేకపోతున్నారని, ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి పాత బకాయిలు విడుదల చేయాలని, స్థానిక సంస్థలకు సంబంధించిన నిధులన్నీ విడుదల చేయాలని కోరారు.
గ్రామాలలో ఉండే సమస్యలు కావచ్చు, మున్సిపాలిటీలలో ఉండే సమస్యలు కావచ్చు, సర్పంచ్లకు, వార్డు మెంబర్కి లేదా పట్టణాల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లకి, కార్పొరేటర్లకు తెలిసినంతగా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు తెలిసే ఆస్కారం లేదు. నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ, నిత్యం ఆ వార్డులోనే ఉంటూ ఆ సమస్యల్ని ప్రత్యేకంగా చూసేవాళ్ళు కౌన్సిలర్లు, కార్పొరేటర్లు. కానీ స్థానిక సంస్థలకు నిధులు లేకపోవడం వల్ల అనుకున్న స్థాయిలో ప్రజా సమస్యలు తీర్చలేకపోతున్నారు. ఒకవేళ నిధులు ఖర్చు అయిన ఖర్చు పెట్టినప్పటికి కూడా బిల్లులు రాక కూడా కాంట్రాక్టర్లు ముందుకు రాని పరిస్థితి ఉన్నది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.